Praise the lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాకాంక్షలు, దైవాశీస్సులు. ఈరోజు ఒక యవనస్తుడు దేవుని యొక్క నిర్ణయంతో, దేవుని యొక్క ప్రేరణతో తమ్ముడు బన్నీ దేవుని మాటలు విన్న తర్వాత బాప్తీసం పొందటానికి వచ్చాడు. గతంలో కొంతమంది మతోన్మాదులు, అలాగే దుర్బోధకులు, విపిఆర్ లాంటి దుర్బోధకుల మాటలు కూడా విన్నారు. తదుపరి సత్యబోధ విని తను దేవుని తెలుసుకుని స్వచ్ఛందంగా రక్షణ పొందుతున్నారు. ఇప్పుడు ఎందుకు బాప్తీసం పొందుతున్నాడో వారిని అడిగి తెలుసుకున్నాను. బన్నీ, ఎందుకు బాప్తీసం పొందుతున్నావు?
దేవుడే నిజమైన రక్షకుడు అని నేను నమ్ముతున్నాను.
బాప్తీసం పొందకపోతే ఏడకి వెళ్తావు?
నరకానికి వెళ్తాం, దేవుని దగ్గరికి వెళ్తాం, పరలోకంలో.
బాప్తీసం పొందితే పరలోకానికి వెళ్తాం. మరి మనం బాప్తీసం పొందడానికి యేసుప్రభు ఏం చేశాడు?
మన కోసం ప్రాణం పెట్టాడు.
ప్రాణం పెట్టాడా? దేవుళ్ళు ఎంతమంది?
ఒక్కడే దేవుడు.
చాలామంది ఉన్నారంట కదా, అబద్ధమేనా?
అదంతా అబద్ధం.
ఎవరు ఆ దేవుడు?
దేవుడు యేసయ్య ఒక్కడే.
యేసే ఒక్కడేనా? ఆయన నీ దేవుడా? ఇంకెవరు లేరా?
లేరు.
ఇప్పుడు బాప్తీసం బలవంతంగా పొందుతున్నావా, నీ అంతటి నువ్వు స్వచ్ఛందంగా సత్యం తెలుసుకుని పొందుతున్నావా?
సత్యాన్ని తెలుసుకొని స్వచ్ఛందంగా తీసుకుంటారు.
ఎవరు బలవంతం లేదుగా, ఎవరు ఒత్తిడి లేదుగా.
లేదు, లేదు.
ఓకే, యేసుప్రభు వారు తలకేం పెట్టారు?
ముళ్ళ కిరీటాన్ని పెట్టారు,
ఆయన చేతులకి ఏం కొట్టారు?
మేకులు కొట్టారు, మేకులు కొట్టారు, బల్లాన్ని పెట్టారు,
కాళ్ళకి, పక్కలో ఆయన ఎక్కడ చనిపోయాడు?
శిలువ మీద
సమాధి చేయబడ్డాడా?
చేయబడ్డాడు.
సమాధి చేయబడి అంతే ఉన్నాడా? తిరిగి లేచాడా?
మూడో రోజే లేచాడు మళ్ళీ.
లేచాడా? నిజమా?
నిజం.
చాలామంది యేసుప్రభు మరణించలేదు, మా సమాధిలో లేవలేదు అంటున్నారుగా.
లేదు, సమాధిలో చేయబడ్డాడు, మళ్ళీ తిరిగి లేచాడు.
ఎన్నో రోజు?
మూడో రోజు
మరి యేసుప్రభు మరలా రెండో రాకడలో వస్తారంటున్నారు, నిజమేనా? అది నిజమేనా?
వస్తాడు. నిజం.
రాదు, అన్ని అబద్ధాలు అంటున్నారు మరి, అది నిజమేనా?
లేదు, అదే నిజం.
ఓకే, మరి ఇంత గొప్ప శిక్ష ఎవరి కోసం యేసుప్రభు అనుభవించాడు?
మన కోసం
మన కోసమే కదా. ఇప్పుడు యేసుప్రభులు ఎవరి రక్తం ఉంది?
దేవుని తండ్రిది.
తండ్రిదేనా? తండ్రి అంటే ఏ తండ్రి?
తండ్రిదంటే దేవుడు కదా.
దేవుడిది యేసుప్రభు రక్తం ఉంది. ఎలా ఉంది?
ఆయన మరియ గర్భంలో రూపించబడ్డాడు. పరిశుద్ధాత్మ మరియ గర్భం మీద వచ్చింది. సర్వోన్నతి శక్తి ద్వారా రూపించబడి మరియ రక్తం కలవకుండా కేవలం తండ్రి రక్తమే అలా డిజైన్ అయింది.
అంతేనా? అద్భుతం జరిగిందంటారు.
అద్భుతం జరిగింది.
అంటే మరియ రక్తం యేసుప్రభు అంటకుండా పరిశుద్ధాత్మ మరీ మీదకి రావటం వల్ల, అలాగే సర్వోన్నతుని శక్తి కమ్ముకోవటం వల్ల యేసుప్రభు మరియ గర్భంలో ప్రత్యేకంగా డిజైన్ చేయబడి మరియ రక్తం యేసులోకి రాకుండా దేవుని రక్తం యేసులోకి వచ్చిందంటారు, అంతే కదా?
అంతే.
మరి అలాగైతే దేవుని రక్తమే యేసులో ఉంటే, దేవుని ద్వారా కలిగిన శరీరం యేసులో ఉంటే మరి పాపం చేయకుండా ఉండటం పెద్ద విశేషం ఏం కాదు కదా.
ఆదాము దేవుని ద్వారానే రూపించబడ్డాడు. ఫస్ట్ పరిశుద్ధ రక్తంతోనే ఉన్నాడు, కానీ శోధించబడ్డాడు. సాతాను ద్వారా శోధించబడి పాపం చేశాడు. అప్పుడు ఉన్న మహిమను కోల్పోయాడు. కానీ యేసే అలా కాదు. They same అలానే దేవు ఏదైతే రక్తంతో రూపించబడ్డాడో ఆదాము వలె చేయబడ్డాడు. సాతాను ద్వారా శోధించబడ్డాడు అలానే, కానీ పాపం చేయలే.
మరి ఆదాముతో పాటు ఇంకెవరన్నా పాపం చేశారా?
ఉన్నారు, దేవదూతలు ఉన్నారు కదా, వాళ్ళు కూడా కొంతమంది సేమ్ ఇలానే ఆదాము వలె రూపించబడ్డారు, శోధించబడ్డారు, పాపం చేశారు, కోల్పోయారు.
కానీ యేసు ప్రభు మాత్రం
మహిమను కోల్పోలేదు. పా శోధించబడ్డాడు కానీ పాపం చేయలేదు.
సో కాబట్టి దేవుని రక్తం ఉన్నా దేవుని ద్వారా చేయబడినా కానీ శోధించబడినప్పుడు ఆదాం పాపం చేశాడు, అలాగే దేవదూతలు కూడా పాపం చేశారు. కానీ వాళ్ళలాగే డిజైన్ చేయబడి యేసు ప్రభు మాత్రం పాపం చేయలేదు.
చేయలేదు.
అంతే కదా, స్పష్టతే కదా. విన్నారు కదా, యవనస్తుడు ఎంత స్పష్టంగా మరి యేసు ప్రభు గురించి ఎందుకు బాప్తిజం పొందుతున్నాడో సాక్ష్యం ఇచ్చాడు. అసలు యేసు ద్వారా ఎందుకు బాప్తిజం పొందాలో చెప్పారు. యేసులో ఉన్న రక్తము పాపి అయినా మనిషి అయినా ఆదాము రక్తం ఉందా, దేవుని రక్తమా ఉందంటే దేవుని రక్తమే ఉందని చెప్పాడు. ఎలా ఉంది అంటే మరియ మీదకి పరిశుద్ధాత్మ దిగిందని, అలాగే సర్వోన్నతుని శక్తి మరియను కమ్ముకొనినప్పుడు యేసుక్రీస్తు వారు మరియ గర్భంలో ప్రత్యేకంగా దేవుని శక్తి ద్వారా చేయబడి దేవుని రక్తంతో పుట్టాడని, మరియ రక్తాన్ని అద్భుతం చేశాడని అద్భుతమైన సాక్ష్యం ఇచ్చాడు.
యేసులోకి రా.
అంతేకాదండో, మీరు వినే ఉంటారు సహోదరులు ఎంత అద్భుతమైన సాక్ష్యం ఇచ్చారంటే, ఆదాము దేవుని ద్వారా చేయబడ్డాడు, ఆదాములో కూడా దేవుని వలన కలిగిన రక్తమే ఉంది, కానీ ఆదాము శోధించబడి దేవుడిచ్చిన మహిమ ప్రభావాన్ని కిరీటాన్ని కోల్పోయాడని అద్భుతమైన సాక్ష్యం ఇచ్చాడు. అంతేకాదు, దేవదూతలను చేయబడినప్పుడు సాతానుగాడు గర్వించి అహంకరించి తనను తాను దేవుని కంటే అధికంగా హెచ్చించుకొని పాపం చేసి వాడు అక్కడి నుంచి త్రోసివేయబడ్డాడని, వారి ద్వారా కొంతమంది దేవదూతలు కూడా ప్రేరేపించబడి శోధించబడి వాళ్ళు పాపం చేశారని, తిరిగి సాతాను ద్వారా ఆదాము శోధించబడి అవ శోధించబడి పాపం చేశారని, అదే రీతిగా ఆ దేవదూతల్ని ఆ సాతాన్ని మొదటి ఆదాముని అవని దేవుడు ఎలా చేశాడో అదే రీతిగా కడపటి ఆదామైన యేసు ప్రభు వారిని దేవదూతలను పరలోకంలో చేస్తే, మొద మొదటి మానవుడిని సృష్టిలో చేస్తే, నూతన సృష్టిలో చేస్తే, కడపటి ఆదామైన యేసు ప్రభు వారిని తల్లి గర్భంలో చేసి తల్లి రక్తము యేసు ప్రభు వారికి అంటకుండా మరి దేవుని ద్వారా కలిగిన శరీరం రక్తంతో బయటికి వచ్చాడు. మరి అలాగైతే దేవుని రక్తం ఉంటే పాపం చేయకుండా ఉండటం పెద్ద విశేషమే కాదంటే, ఇదిగో ఆదాము దేవదూతలు కూడా పా శోధించబడి పాపం చేశారు, కానీ యేసు ప్రభు శోధించబడి కూడా పాపం చేయలేదు కాబట్టి ఆయన పరిశుద్ధుడు అని అద్భుతమైన సాక్ష్యం ఇచ్చాడు. మరి ఈ తమ్ముడిచ్చిన సాక్ష్యాన్ని బట్టి, దేవుడు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి మరి బాప్తీసం ఇవ్వటానికి ఎవరు ఆపగలరు? చూడండి సహోదరి నా సహోదరులారా, ఈరోజు ఎన్నో దుర్బోధలు ఉన్నాయి. విపిఆర్ లాంటి వారు, రాధా మనోహర్ దాస్ లాంటి వారు, ఇలాంటి కరుణాకర్ లాంటి దుర్బోధకులు ఎన్ని బోధలు ఉన్నా వారిని పక్కన పెట్టి సత్యాన్ని స్పష్టంగా తెలుసుకొని వారి బోధలోని విడిపించబడి ఒక యవనస్తుడు ఈరోజు బాప్తీసం పొందటం పరలోకంలో నిజమైన పండుగ జరుగుతుంది. ప్రతి ఒక్క దైవజనుడు కూడా ఇక నుంచి బాప్తిస్మాలు ఇచ్చేటప్పుడు ఈ స్పష్టత ఇచ్చి తీసుకోవాలని కూడా ప్రభు పేరట కోరుతూ ఇప్పుడు మనం బాప్తిస్మా కార్యక్రమాన్ని కూడా చూద్దాం.
ఇహమందు పరమందు ఆశీర్వాదము, కష్టాలు కన్నీళ్లు కానరావులే. గొర్రె పిల్ల గ్రంథమందు పేరుండును, పరమ కానాలో నీకు ఇల్లుండును. ఇహమందు పరమందు ఆశీర్వాదము, కష్టాలు కన్నీళ్లు కానరావులే.
అద్భుతమైన వెలుగునందుకున్నాడు. దేవుని మీద, రక్తం మీద, యేసు రక్తం మీద ఉన్న
గొర్రె పిల్ల గ్రంథమందు పేరుండును, పరమకానాలో నీకు ఇల్లుండును.
నాకు దేవుని అధికారాన్ని బట్టి పిల్లలు యేసు ఆజ్ఞను బట్టి
ఆకలి దప్పులు లేని రాజ్యము, రారాజు
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు ఏక దేవుని ఏక నామమైన యేసు క్రీస్తు నామములో ఈ బిడ్డకు బాప్తిసం ఇస్తున్నాం.
పాతాళం నరకము తప్పించడానికే యేసురాజు సిలువపై రక్తాన్ని పంచెను. ఇంత గొప్ప రక్షణ నీకు ఇవ్వడానికే యేసురాజు సిలువపై రక్తాన్ని పంచెను.
ముందు వాక్యానుసారంగా బాప్తిస్మాన్ని ఈ బిడ్డను
నేడే రక్షణ దినము, ఆ రక్షణయే పునర్జన్మ.
బాప్తిసం వరముగా
నేడే రక్షణ దినము, ఆ రక్షణయే పునర్జన్మ.
వరముగా కృపతో జ్ఞాపకం
పునర్జన్మ పునర్జన్మ పునర్జన్మము, నజరేయుని నామములో బాప్తిస్మము.
నా తండ్రి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మేక దేవుని ఏక నామమైన యేసుక్రీస్తు నామంలో షాలేము రాజుగా నామకరణం చేస్తున్నాం.
ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు నామకార్థము, మారు మనసు లేని వ్యర్థ జీవితం.
షాలేము రాజు పేరట ఈ బిడ్డ బిడ్డ దీవించబడును గాక, ఆశీర్వదించబడి సత్యము కొరకు స్తంభముగా నిలబడి అనేక మందిలో మీలోకి తెచ్చే సాధనంగా చేయమని, ఎక్కడా ప్రభువా మీ కృప నుండి దూరం కాకుండా, మీ రెక్కల భద్రత నుండి దూరం కాకుండా కాపాడి కడవరకు మీరే ఈ బిడ్డను వర్ధిల్ల చేసి సత్యమందు వర్ధిల్ల చేయమని, సత్యమే ఈ బిడ్డ మీద నిలబెట్టదు, కృపతో జ్ఞాపకం చేసుకో. నజరేయుడైన యేసు నామములో షాలేము రాజు నీకు నా బిడ్డను హస్తాలకు అప్పగిస్తున్నాను.
ప్రియ సహోదరి, పరలోకం వెళ్ళాలి ప్రియ సహోదరా, పరలోకం వెళ్ళాలి ప్రియ సహోదరి.
ఆమేన్.
యజుర్వేదం తెలిపిన గొర్రె పిల్ల యేసుడే, వివేకానంద చాటిన రక్షకుడు యేసుడే. నేడే రక్షణ దినము, ఆ రక్షణయే పునర్జన్మ. నేడే రక్షణ దినము, ఆ రక్షణయే పునర్జన్మ. పునర్జన్మ పునర్జన్మ పునర్జన్మము, నజరేయుని నామములో బాప్తిస్మము.